ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము రండి. మొదటి తిమోతి పత్రిక ఒకటవ అధ్యాయము మొదటి తిమోతి పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక. ఆమెన్. ప్రియులారా, ఈ మాటలు అపోస్తులైనటువంటి పౌలు గారు ఈ పత్రికలో రాస్తూ ఉన్నాడు. దేవునిని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి పౌలు గారి యొక్క ఆరాధన జీవితం, ప్రభువును ఆరాధించేటువంటి ఆ ఆత్మీయమైనటువంటి అంతస్తు మరి ఈ ఆరాధనలో మనము చూస్తాం, ఈ వచ్చిన భాగాల్లో మనము చూస్తాం. ప్రియులారా, ఆయన పౌలు గారు ఆరాధించినటువంటి ఆరాధన అంత మరి ఉత్కృష్టమైనదిగా మనము చూస్తాం. అయితే ప్రియులారా, ఏ సందర్భంలో మరి ఈ పౌలు గారు ప్రభువును ఆరాధిస్తూ ఉన్నాడు? ఆయన ఆరాధించటానికి గల కారణం ఏమిటి అంటే, మరి పదిహేను పదహారు వచనాలలో ఇక్కడ రాయబడుతూ వచ్చింది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను, అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనబరుచునట్లు నేను కనికరింపబడి తిని. ప్రియులారా, మరి ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు గారు చెప్తూ ఉన్నటువంటి మాట ఏమిటంటే, పాపులలో నేను ప్రధాన పాపిని అని చెప్తూ ఉన్నాడు. ఇటువంటి ప్రధాన పాపి ఎందుకంటే తన జీవితం అంతా కూడా గతంలో ఎలా ఉన్నదో అది ఆయన తెలియచేస్తూ ఈ మాటలు చెప్తూ వచ్చాడు. పదకొండు పన్నెండు పదమూడు వచనాల్లో మనం చూస్తాము, పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుకు క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. చూసారా ప్రియులారా, మరి అపోస్తులైనటువంటి పౌలు గారు రక్షింపబడక మునుపు, ప్రభువును తెలుసుకొనక మునుపు తన జీవితం ఎలాంటిదో ఇక్కడ రాస్తూ వచ్చినాడు. దూషకుడంట, హింసకుడంట, హానికరుడంట. చూసారా, దూషకుడు, హింసకుడు, హానికరుడు. ఇతరులకు హాని చేస్తూ వచ్చాడు. మరి క్రైస్తవులను హింసిస్తూ వచ్చాడు. మరి క్రైస్తవులను దూషిస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువును కూడా ఆయన దూషిస్తూ వచ్చాడు. ఎంతోమందిని మరి హతమారుస్తూ వచ్చాడు. చూసారా, ఇది తన జీవితం, వెనకట తనకున్నటువంటి జీవితం ఇది ప్రియులారా. అందుకనే నేను పాపులలో ప్రధాన పాపిని, ఇది నా జీవితం, నా వెనకటి జీవితం ఇది. నేను ఇంత భయంకరమైనటువంటి మరి స్థితిలో ఉన్నటువంటి నన్ను దేవుడు తన విశేషమైనటువంటి దయ చొప్పున ఆయన యొక్క దీర్ఘశాంతమును బట్టి ఆయన నన్ను రక్షించాడు, నా పాపములను క్షమించాడు, నన్ను మరి విమోచించాడు అని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. చూసారా ప్రియులారా, కాబట్టి అట్లాంటి ప్రధాన పాపినైనటువంటి మరి పౌలు గారిని దేవుడు కనికరించాడండి. ఆయన మరి దీర్ఘశాంతమును చూపించి తనకు గొప్ప రక్షణ అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి ఇలాంటి గొప్ప రక్షణను ఆయన అనుభవించిన వాడై దేవుని యొక్క మంచితనాన్ని, దేవుని యొక్క కనికరమును, దయను ఆయన అనుభవించిన వాడై ప్రియులారా దేవునిని ఆరాధిస్తూ ఉన్నాడు, దేవునిని స్తుతిస్తూ ఉన్నాడు. చూసారా ప్రియులారా, మన జీవితాల్లో మనము కూడా ప్రభువు ఒకప్పుడు మన పాత జీవితం, అపవిత్రమైనటువంటి అసహ్యమైనటువంటి జీవితం ప్రియులారా, అలాంటి జీవితాన్ని మార్చినందుకు దేవునిని నీవు నేను కూడా ఆరాధించవలసిన వారంగా ఉంటూ ఉన్నాం. సరే, ఆయన ఆరాధించినటువంటి మాటలలో ఏమున్నవి చూడండి. పదిహేడవ వచనంలో ఒకటో అధ్యాయము మొదటి పే తిమోతి పత్రిక మొదటి తిమోతి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడవ వచనంలో నేను చదువుతాను. సకల యుగములలో రాజయ్యుండి అని చెప్తున్నాడు. మొట్టమొదట ఆయన ఆరాధించినటువంటి ఆరాధనలో ఉన్నటువంటి మాటలు మనము చూసినట్లయితే దేవుడు ఎవరు అంటే సకల యుగములలో ఆయన రాజై ఉన్నాడు. ప్రియులారా, ఆయన యొక్క పరిపాలన గురించి, ఆయన యొక్క రాజరికమును గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతకాలం అంట ఆయన సకల యుగాలు కూడా ఆయన రాజు. చూశారా, ఈ లోకంలో ఉన్నటువంటి రాజులు కొంతకాలం మాత్రమే వారి పరిపాలన చేస్తూ ఉన్నారు.
అయితే ఈ రాజు ఎలాంటి రాజు అంటే మహిమగలటువంటి రాజు. ప్రియులారా, మరి ఇలాంటి రాజు మరి సకల యుగములలో ఆయన రాజు. అంటే శాశ్వత కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు కూడా ఆయన రాజు అండి, ఆయన రాజు అండి. కాబట్టి ఆయన ఆరాధించేటువంటి ఆరాధన చూడండి. అందుకనే మరి ఆరో అధ్యాయంలో కూడా ఆయన అన్నాడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు అని చెప్తూ వచ్చినాడు. మరి పౌలు గారు ఎంతగా ప్రభువును ఆరాధిస్తున్నాడో చూడండి. ఆయన అసలు ఎవరో, ఆయన మాటలలో, ఆయన ఆరాధనలో ప్రభు అంటే ఎవరో తెలుస్తుంది మనకు. ప్రిలారా, మనము చేసేటువంటి ఆరాధనలో కూడా ప్రభు అంటే ఇతరులు వినేటువంటి వారికి ప్రభు అంటే ఎవరో తెలుస్తుందా? ఆయన ఎలాంటి వాడో, ఆయన యొక్క గుణలక్షణాలు ఎలాంటివో మనకు ఇతరులు వినేటువంటి వారికి తెలుస్తున్నదా? ప్రిలారా, ఇక్కడ మరి పౌలు గారు ఆరాధించేటువంటి ఆరాధనలో దేవుడు ఎలాంటి వాడో ఇక్కడ ఎంతో స్పష్టముగా ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. సకల యుగములలో రాజు, శాశ్వత కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన రాజుగా ఉన్నాడు. కాలానికి అతీతముగా ప్రియులారా ఆయన రాజుగా ఉన్నాడండి. రెండవదిగా చూడండి, సకల యుగములలో రాజు అయ్యుండి అక్షయుడు. అక్షయుడు అంటే ప్రియులారా మరణము లేనటువంటి వాడు, మరణము లేనటువంటి వాడు, అమరుడు. ఆయన అమరుడు అని తెలియచేస్తూ ఉన్నాడు. ఇక్కడ మొదటి తిమోతి పత్రికలోనే ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము పదహారో వచనంలో నేను చదువుతాను చూడండి. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. చూసారా ప్రియులారా, ఆయన అంట అమరత్వము గలవాడు. చూసారా, ఆయనకు మరణము లేదు, ఆయనకు మరణము లేదు. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయంలో కూడా యేసుప్రభువారు సెలవిచ్చారు, నేను మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆయనకు మరణం అనేటువంటిది లేదు. ఆయన అమరుడై ఉన్నాడు, అమరుడై ఉన్నాడు, మరణం అనేటువంటిది లేదు. కాబట్టి ప్రియులారా, అది రెండో విషయం. మూడవదిగా ఇక్కడ పౌలు గారు చెప్పేటువంటి మాట, మూడవ మాట అదృశ్యుడు అని చెప్తున్నాడు. అంటే దేవుడు ఎవరండి? దేవుడు అదృశ్యుడు, భౌతికమైనటువంటి ఈ నేత్రాలకు కనబడేటువంటి వాడు కాదు. ఈయన భౌతికమైన నేత్రాలకు కనబడేవాడు కాదు, అదృశ్యుడు. ఆత్మీయమైనటువంటి నేత్రాలతో ఆయనను చూడగలము కానీ ప్రియులారా, ఈ భౌతిక నేత్రాలతో మనం ఆయనను చూడలేము.
కాబట్టి ఆయన అదృశ్యుడు, కనబడకుండా ఆయన ఉన్నటువంటి వాడు, ఆయన కనబడకుండా ఉన్నటువంటి వాడు. ప్రియులారా, ఆయన అదృశ్యుడు, అదృశ్యుడు. తర్వాత మాట తర్వాత మాట ప్రియులారా, అద్వితీయ దేవుడు. అద్వితీయ దేవుడు అంటే ఆయన మాత్రమే దేవుడు. ప్రియులారా, ఈ లోకంలో దేవుళ్ళు దేవతలు అనబడిన వారు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. వారిని మరి మనుషులు పూజిస్తున్నారు, వారికి అనేకమైనటువంటి మరి పూజలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రియులారా, ఈ దేవుడు ఈ దేవుడు పరలోకమందున్నటువంటి దేవుడు, దేవదూతల చేత నిరంతరము పరిశుద్ధుడు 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 అని పొగడబడుచు ఉన్నటువంటి వాడు, పొగడబడుచు ఉన్నటువంటి వాడు. ప్రియులారా, మరి ఆయనటువంటి ఒకే దేవుడైనటువంటి దేవుడు, ఒకే దేవుడైనటువంటి దేవుడు ఆయనను ఆరాధిస్తున్నాడు పౌలు గారు. కాబట్టి ప్రియులారా, పౌలు గారు ఇంతగా ప్రభువును ఆరాధిస్తూ వచ్చాడంటే దీనిని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మనము కూడా ప్రభువును ఆరాధించాలి. ఆయన మనకు చేసినటువంటి మేలును బట్టి, ఆయన మనకు చేసినటువంటి మరి రక్షణ కార్యమును బట్టి ప్రియులారా మనం కూడా ప్రభువును ఆరాధించాలి అనేది మనకు తెలియచేస్తుంది. రెండవదిగా దేవుడు ఎలాంటి వాడు, ఆయన యొక్క గుణగణాలు ఎలాంటివి అనేటువంటి విషయాలను ఈ వచనము తెలియచేస్తూ ఉంది ప్రియులారా. కాబట్టి రక్షించబడ్డావు, మారు మనసు పొందావు, ప్రభువును ఆరాధిస్తూ ఉన్నావా? దేవుడు చేసేటువంటి ఉపకారములను బట్టి ప్రభువును ఆరాధిస్తూ ఉన్నావా? ప్రభువును ఘనపరుస్తూ ఉన్నావా? మంచిది. ఒకవేళ అలాగున ప్రభువును ఆరాధించకపోతే, ప్రభువుని మరి స్తుతించటము మరి నీకు కుదరకపోతే, చేతకాకపోతే ప్రభు నేర్పిస్తాడు. ఆయన చేసినటువంటి మేలుల ఉపకారములను బట్టి ప్రభువును ఆరాధించు. అప్పుడు ప్రభు సంతోషిస్తాడు, ప్రభు ఆనందిస్తాడు. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, మా పితరుడైనటువంటి పౌలు గారు నాయనా మిమ్మల్ని ఆరాధిస్తూ వచ్చాడు. మీరు చేసినటువంటి మేలును బట్టి, మీ మంచితనాన్ని బట్టి ప్రభువా తను ఆరాధిస్తూ వచ్చాడు. మా జీవితాలలో మేము కూడా నేను మేము కూడా ప్రభువా ఎల్లప్పుడూ మిమ్మలను స్తుతించులాగున, ఎల్లప్పుడూ మిమ్మల్ని ఆరాధించులాగున మాకు సహాయం చేయండి. దేవా, మేము చేసేటువంటి ఆరాధన ద్వారా ప్రభు ఎలాంటి వాడో ఆయన యొక్క గుణగణాలు నాయన ఇతరులు తెలుసుకోగలిగినట్లుగా అలాంటి ఆరాధన నాయన మా జీవితాల్లో మేము చేయగలిగినట్లుగా సహాయం చేయండి. ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించుటకు మాకు సహాయం చేయండి. ప్రభువా, మీ మంచితనాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ప్రభువా, మీ యొక్క నాయన గుణగణాలను బట్టి మీకు స్తోత్రాలు. తండ్రి, కనికరించి దయ చూపించండి. మరి ఎవరైతే ప్రభువా ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ నాయన పేరు పేరు వరుసను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా, వాళ్ళను కనికరించుము, దయ చూపించుము ప్రభువా. దేవా, వారికి రక్షణ కలుగచేయండి, మారు మనసు పాప క్షమాపణ కలుగచేయండి. దేవా, సహాయం చేయండి. వారికి ఉన్నటువంటి అప్పులు, అక్కరలు, అవసరతలు సమస్తాన్ని మీరే తీర్చండి ప్రభా. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. దేవా, సహాయం చేయ, సహాయం చేయండి. మరి ఎవరైతే ఆర్థికంగా నాయన మరి కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారో అయా వారిని ఆ పరిస్థితుల్లోంచి వారిని విడిపించండి, విడుదల చేయండి ప్రభా. ఎవరైతే నాయన మరి అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉంటున్నారో ఆయా వారికి మంచి స్వస్థత కలుగచేయండి ప్రభా. మీరే స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. మా జీవితాలలో మేము ఎల్లప్పుడూ కూడా మిమ్మలను స్తుతించి ఆరాధించినట్లుగా మమ్మలను దేవా బలపరచండి, సిద్ధపరచండి. దేవా, సహాయం చేసి మహిం పొందండి. వందనములు, స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.